హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం ఒక ఎకరం నుంచి నాలుగు ఎకరాల లోపు దాదాపు రైతు భరోసా సొమ్ము అనేది జమ చేసినట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది రెండు విడతలు వచ్చేసి పదివేల రూపాయలు జమ చేసేవారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతలు వచ్చేసి పదిహేను వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని తీరా చెప్పారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు, పది, పదిహేను ఎకరాల రైతులకు సంబంధించి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి, ఎవరెవరికి ముందుగా డబ్బులు జమ అవుతాయి? రైతు భరోసా రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఆర్థిక సంవత్సరంలో యాసంగి సీజన్ జనవరి ఇరవై ఆరు నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభించి విడతల వారీగా నిధులు అనేది ఆర్థిక శాఖ దగ్గర నిధుల కొరత వల్ల ప్రభుత్వం ఎకరాల వారీగా విస్తీర్ణం వారీగా పెంచుకుంటూ సాగు చేస్తున్న రైతులకు మాత్రమే ఈ నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే లక్ష్యంతో రాజీవ్ యువ వికాసం పథకం మొదటి విడత లక్షలోపు రుణాలు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఈ పథకం జూన్ రెండు తేదీ నాటికి అర్హులకు ఐదు లక్షల మందికి రుణాలు మంజూరు పత్రాలు జారీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. చివరి నిమిషంలో వాయిదా వేసింది. దీనికి ప్రధానంగా భారీ సంఖ్యలో అప్లికేషన్ రావడం, త్వరలోనే స్థానిక సంస్థలకు ముందు ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం తొలుత భావించినప్పటికీ ఇప్పుడు ఎన్నికల్లో పూర్తయిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేయాలని భావిస్తున్నట్లు, ఇందుకు సంబంధించి రాష్ట్రంలో ఇప్పటికే పదహారు లక్షల మంది దరఖాస్తు చేసుకోవడంతో ఈ కొంతమందిని ఆల్రెడీ హోల్డ్లో పెట్టడం, కొంతమందికి మళ్ళీ కూడా పునఃపరిశీలన కోసం ప్రభుత్వం అధికారులకే బాధ్యత అప్పగించడం, రాజకీయ నేపథ్యం, ఎమ్మెల్యే మంత్రుల జోక్యంతో ఇక ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుందని మొత్తం మీద అయితే ఈ పథకానికి సంబంధించి మనకి జూన్ జూలైలో అసెంబ్లీ ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి. తర్వాత నుంచి ప్రభుత్వం ఆగస్టులో ఈ పథకాన్ని ప్రారంభించడానికి సన్నద్ధమవుతున్నట్టు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకానికి సంబంధించి లాంఛనంగా ప్రారంభించింది. ఇందులో రైతు భరోసా, యొక్క పంట బీమాకు సంబంధించి ఏదైతే వ్యవసాయ కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, ఇక ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు పథకాన్ని ప్రారంభించారు. జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రభుత్వం ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ప్రభుత్వం ఇప్పటికే ప్రజెంట్గా ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి రైతుల ఖాతాలో జమ చేసిన తర్వాత వచ్చేసి ఇక ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరాలు ఇలా మొత్తం మూడు విడతలు వచ్చేసి మూడు ఎకరాల తర్వాత నాలుగు విడత, నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు ప్రభుత్వం రైతు భరోసా సొమ్ము అనేది నిధులు అనేది విడుదల చేయడం జరిగింది. మొత్తం సాగు వచ్చేసి నూట యాభై రెండు లక్షల్లో, ఇందులో వచ్చేసి సాగు కాని భూములు ఐదు లక్షలు మినహాయింపించి తెలంగాణ రాష్ట్రంలో ఎనభై నాలుగు లక్షల మంది రైతులకు ఈ రైతు భరోసా సొమ్ము అనేది నిధులు విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు మార్చి నెలాఖరు నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రైతు భరోసా అనేది నాలుగు ఎకరాల వరకు రైతు భరోసా సొమ్ము అనేది జమ చేసినట్లు అధికారులు చెప్తూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి అంచనా వేసుకుంటూ సాగు లబ్ధిదారులను ప్రభుత్వం మార్గాలలో నిధులు సమీకరించుకుంటూ లభ్యత బట్టి రైతు భరోసా సొమ్ము అనేది జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల మూడు వందల కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అకౌంట్లో జమ చేసినట్లుగా అప్డేట్స్ అయితే అందిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టాలని ప్రభుత్వం దిశానిర్దేశం చేసుకుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పదమూడు లక్షల రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి మరొక నాలుగు వేల కోట్ల చిల్లర అయితే రైతు భరోసా సొమ్ము అనేది నిధులు విడుదల చేయాల్సి అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి ఆర్బీఐ గైడ్లైన్స్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుంటూ వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ అవుతున్నాయి. ఇక వాస్తవానికి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పట్టా భూమిది ఎన్ని ఎకరాల వరకు జమ అయిందని చెప్పేసి ఖచ్చితమైనటువంటి సమాచారం అధికారాలు లేకపోవడం వల్ల రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక గ్రామాల్లో అయితే ఇప్పటికే యాసంగి సీజన్ ముగిసింది. పంటలు కోతలు పూర్తి దశగా ఇప్పుడు కొత్తగా వానాకాలం సీజన్ రావడంతో రకాల పంటలు సాగు చేసేవారు ఇప్పుడే దుక్కులు దున్నకాలు అయితే వేయడం జరిగింది. వడ్డీల అధిక భారం అయితే మోస్తున్నారని, ఖర్చులు, విత్తనాలు, పెట్టుబడి ఖర్చులు కూడా పెరిగిపోయాయి. రైతు భరోసా సొమ్ము వేసి తమను ఆదుకోవాలని రైతులు రైతు రేవంత్ సర్కారును అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగిసిన వెంటనే మరి యాసంగి సీజన్ ఏ సంవత్సరం అది ప్రతిపాదనగా తీసుకొని నిధులు జమ చేస్తారు అనేది గోచరంగా అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేయడం జరిగింది. సో రైతు భరోసా అనేది సాగు చేసిన రైతులందరికీ కూడా జమ చేస్తామని, సో ఇప్పటికే ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి తారీఖున జమ చేయాల్సి అయితే ఉండే ఆర్థిక నిధుల కొరత వల్ల నిధులు అనేది జమ చేయలేకపోయామని టెక్నికల్ విషయాన్ని మొదటి దఫాలో కాబట్టి సరిగా ఇక రెండో దశ అనేది స్పీడప్ చేస్తామని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆర్థిక శాఖ ఎండీకి అయితే ఆదేశాలు జారీ చేశారు. నిధుల సర్దుబాటు చేయాలని, తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే సాగు చేస్తారో సాగు చేసిన భూములకు మాత్రమే నిధులు జమ అయ్యే విధంగా పక్కా ప్రణాళికతో అనర్హులకు రైతు భరోసా అందకూడదని భూభారతి తీసుకురావడం, అందులో వచ్చేసి వ్యవసాయం ధరణి ఉంటే ధరణి నుంచి భూభారతికి రావడం, దీంట్లో కూడా వ్యవసాయం చేస్తున్న వారికి నిధులు అనేది జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది ఎకరాల వారీగా విస్తీర్ణం పెంచుకుంటూ అన్ని ఎకరాలకైతే జమ చేసేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఒక నెల దాదాపు మూడు నాలుగు నెలలు గడిచినా కూడా ఇక రైతు భరోసా రాక గగ్గోలు పెడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి పెట్టుబడి సొమ్ము అనేది పట్టా పాస్ పుస్తకాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఇరవై ఆరు తారీఖున వచ్చిన వారికి ఈ సంవత్సరంలో వ్యవసాయ అధికారులు కూడా చెప్పారు. వారికి కూడా నిధులు జమ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటికే ఎంతమందికి వచ్చింది అనేది ఖచ్చితమైన అధికారుల దగ్గర సమాచారం లేకపోవడం వల్ల చాలా మంది ఇటు వ్యవసాయ అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ అయితే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు కూడా వేచి చూస్తున్నారు. కొంతమందికి యాసంగి సీజన్ లో ఏదైతే ప్రభుత్వం నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా సొమ్ము జమ చేసినప్పటికీ చాలా మందికి నిధులు అనేది జమ కాలేదు. ఇటు వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు భూరికారులు తప్పుగా నమోదు చేశారని, ఇక ఈ పూర్తిగా స్థాయిలో కొంతమంది మాత్రం కోడ్ పట్టా పాస్ పుస్తకం ఏదైతే గత రుణమాఫీ కావచ్చు, రుణాలు తీసుకున్న అకౌంట్ ఇవ్వడం, దీనివల్ల నెంబర్ లెటర్ మిస్టేక్ అయినా కూడా రాలేదన్నమాట. అటువంటి వారికి వ్యవసాయ అధికారులు ఈవోను సంప్రదించారు. ఇక మరోసారి అధికారులను అడిగినప్పుడు మీ ఇది కంప్లైంట్ అనేది కావచ్చు, ఇబ్బందులన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కించాం, మీకు అవి ప్రొసీడింగ్ లో ఉంది, రైతు భరోసా త్వరలోనే మీకు నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఆ పైన ఉన్నటువంటి భూ విస్తీర్ణం ప్రకారం ప్రభుత్వం ఆ జనవరిలోనే డబ్బులు అనేది కొంతమందికి రిలీజ్ చేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జూన్ నెల రావడంతో జూన్ ఇరవై తారీఖు ఆ పైన తప్పనిసరిగా డబ్బులు అనేది పది ఎకరాల వరకు కంప్లీట్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సంబంధించిన నిధులు కూడా డేట్ అనేది సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తప్పనిసరిగా ఈ నెల ఇరవై తారీఖు లోపు ఏదైతే పీఎం కిసాన్ నిధులు అనేది వచ్చే అవకాశాలు అయితే ఉంది. కానీ ఖచ్చితమైనటువంటి సమాచారం ఇదే విధంగా రిలీజ్ చేస్తారనేది కూడా లేదు. ఎందుకంటే ప్రాధాన్యత ప్రకారం చూసుకున్నట్లయితే మే నెల, జూన్ నెలలో అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇరవై విడత సంబంధించి పంతొమ్మిది విడత సంబంధించి రెండు వేల రూపాయలు జమ చేశారు. ఇరవై విడత సంబంధించి రెండు వేలు మొత్తం రాని వారికి నాలుగు వేల రూపాయలు వారి ఖాతాలు అయితే జమ కానున్నాయి ఈసారి. కానీ తప్పనిసరిగా ఈ కేవైసీ చేసుకున్న వారికి మాత్రమే నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అన్నాయన్నమాట. ఈ కేవైసీ చేసుకున్న వారికి మాత్రం రావన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో విత్తనాలు ఇక పత్తికి సంబంధించి కావచ్చు, ఇతరత్ర పంట వేసేవారు తప్పనిసరిగా రసీదులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విత్తనాలు బెడద అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం, జిల్లా కలెక్టర్లు పర్యవేక్షణ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి రైతు భరోసా అనేది రేపు కూడా మన అకౌంట్ లో డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి మీ ఫోన్ లో కూడా మెసేజ్లు అయితే వస్తాయి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి.